అందరికీ నమస్కారం. నేను మా కూతురు 10th క్లాస్లో ఒక సబ్జెక్ట్ పోయి చాలా బాధపడింది. ఒక సంవత్సరం అంతా 2 నెలలు మనిషి మేమేమైపోతుందని భయపడినాము. కానీ మేమే ధైర్యం చెప్పినాము, పోతే పోలే మళ్ళీ కట్టుకొని రాదులే అని ధైర్యం చెప్పినాము. 2 నెలల దాకా మనిషి కాలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం కట్టుకొని రాసింది. ఫస్ట్ ఇయర్లో 500కి 490 మార్కులు తెచ్చుకునింది. నాకు అదే చాలా సంతోషమైంది. మళ్ళీ ఇంటర్లో 1000కి 980 మార్కులు తెచ్చుకునింది. అట్లా ఆడపిల్లల్ని ఒక సబ్జెక్ట్ పోయిందిలే, ఇంక ఎందుకు చదివియాలా, ఇంకా వదిలేద్దాంలే, పెళ్లి చేద్దాము, ఇంకా ఆడపిల్లలు చదివించి ఎందుకు, మగ పిల్లల్ని చదివించుకునే వాళ్ళు మందింట్లోకి పోయేవాళ్ళు కదా అని చాలా మంది ఇట్లా ఆలోచిస్తున్నారు. నేను నా చెవులారా కూడా విన్నాను. కానీ ఆడపిల్లల్ని ఒకలాగా, మగ పిల్లల్ని ఒకలాగా చూడొద్దండి. ఎందుకంటే నాకు మగ పిల్లలు లేరని నేను అట్లా చెప్పడం లేదు. నేను కెనరా బ్యాంక్లో 6 సంవత్సరాలు చేసిన పని. నాకు చదువు లేక చాలా ఇబ్బంది పడినా బ్యాంకులో. ఆ ఫైల్స్ తెలక, అవి తెలక, ఇవి తెలక చాలా ఇబ్బంది పడి నేను దిగినా కూడా అక్కడి నుండి పని ఇప్పుడు వేరే చోట చేస్తున్నా. నా చిన్న కూతురు కూడా సెకండ్ ఇయర్ ఇప్పుడు ఇంటరు. కానీ మాకు తెలియకుండానే మార్కులు తెలుసుకొని ఇక్కడ ఉన్న సీను సార్ గారు మా ఇంటికి వచ్చి నాకు తెలియకుండా సిల్వర్ జూబ్లీ కాలేజీలో మా అమ్మాయిని ఎక్కించుకొని తన బండి మీద వేరే కాలేజీలో జాయిన్ చేయించిండే. మాస్టర్ కాలేజీలో అక్కడ కాలేజీ బాగా జరుగుతలేదు అని చెప్పింటే మళ్ళీ ఆ కాలేజీ నుండి సర్టిఫికెట్లు అన్నీ తొందరగా అప్పుడప్పటికే ఒక గంటలో తెప్పించి ఆ కాలేజీ నుండి ఆ కాలేజీకి మార్చినాడు. నాకు తెలియని కూడా తెలియదు. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఆ తాత వచ్చి నన్ను తీసుకెళ్ళి ఇట్లా మార్పించినాడమ్మా అని చెప్పింది. కానీ ఇంతమందికి ఇంత చదువుల విషయంలో చెప్పినప్పుడు మీరు కూడా మనము పిల్లల గురించి చదువు విషయంలో మార్చుకొని చదివించుకోవడము చాలా మంచిది. మనకు ముందడుగు ఉన్నప్పుడు వాళ్ళ వెనకాల నిలబడడం మనదేం తప్పు లేదు. అంత ధైర్యంగా మనకు ముందు అడుగేసినప్పుడు మనం కూడా చదివించుకోవాలని మనలో మనకు ఆలోచన రావాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఆడపిల్లల్ని ఎప్పుడూ తక్కువ చూడకూడదని నేను అదే కోరుకుంటున్నాను.